హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ గృహప్రవేశం అనమాట. Let's get start the video friends. మేమైతే ఇప్పుడు గాజువాకి అయితే వచ్చాము. గృహప్రవేశం అంటే చాలా చాలా షాపింగ్స్ ఉంటాయి కదా. అమ్మ బాబోయ్, ఎంత చేసినా తరగదు వరగదు అనమాట పనులు, ఇంట్లో పనులు, ఇంకా గృహప్రవేశం అయ్యే వరకు షాపింగ్ ఒక పక్క, ఇంట్లో సామాన్లు ఒక పక్క, చాలా చాలా హడావుడి అయితే ఉంటుంది కదా. మేమైతే మా ఫ్రెండ్కి హెల్ప్ చేయడానికి అయితే మేము షాపింగ్కి వచ్చాము. అలాగే శారీస్ అయితే కొనేసాము లక్కీలోని. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఆ గిఫ్ట్ అయితే చూడడానికి వచ్చామన్నమాట. ఆల్రెడీ బేరం అయితే అయిపోయింది. ఇంకా ఒక్కొక్క బాక్స్ కూడా థర్టీ ఫోర్ రూపీస్ పడ్డది. అలాగా ఫైవ్ హండ్రెడ్ బాక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఎండ అయితే అయిపోయింది కదా, నేనైతే ఒక పక్కన కూర్చుడిపోయాను. చూడండి అవన్నీ ప్యాక్ చేస్తున్నారు కదా. అలాగా రెండు మూటలు అయితే అయ్యాయి అనమాట. నేను ఏవో తక్కువ వస్తాయేమో అనుకున్నాను, చాలా ఎక్కువ. ఆటో అయితే మాట్లాడేసి ఆటో పైన వేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా గాజువాక వెళ్ళాము షాపింగ్ కంటే మనం కూడా ఏదో ఒక వస్తువు కొనకుండా అయితే తిరిగి రాము కదా. నేనైతే ఈ బెడ్షీట్ అయితే తీసుకున్నాను. శారీస్ అన్నీ కొనేసి బయటకు వచ్చేస్తుండగా ఇంకా డోర్ దగ్గర ఈ బెడ్షీట్ అయితే కనిపించాయి. టూ పీసెస్ ఉన్నాయి. అందులోకి ఈ పీస్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా స్మూత్గా చాలా బాగుందనమాట. ప్రత్యేకించి మనం కొనడానికి వెళ్ళినప్పుడు మంచి సెట్ అవ్వు, అవి సెట్ అయినప్పుడే మనం తీసుకోవాలి. అందుకని నేనైతే తీసుకున్నాను. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడ్డది. ఎలాస్టిక్ కూడా. ఇంకా బెడ్షీట్కి అలా పెట్టిస్తే ఇంకా అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది. చాలా బాగుంది కదా అనేసి ఇంకా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే వీడియో అండి ఇది. ఇంకా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ అంటే ఇంకా మన హౌస్ లాగే ఫీల్ అవుతాం కదా మనం కూడా. ఇంకా ఏం చేస్తున్నారని వెళ్ళాము. హౌస్ అంతా క్లీన్ చేస్తారు. ఇంకెందుకులే అని చెప్పి దేవుడి మూల బొట్లు పెట్టేసి ఆ విధంగా అయితే వచ్చేసామన్నమాట. చుట్టాలందరూ ఇంకా పువ్వులు అయితే మాలలు కడుతున్నారు. ఓవరాల్గా హౌస్ ఫ్రంట్ వైపు అయితే ఈ విధంగా ఉంటుందండి. త్రీ ఫ్లోర్స్ కదా. అలాగే ఇల్లు కూడా కొంచెం డౌనే, మెట్లు గట్రా ఏం లేవు. ఇంకా ఇంటికైతే పాత ఇంటికైతే మెట్లు ఎక్కాలి, ఇంటికైతే ఇంక మెట్లు ఎక్కవలసిన అవసరం ఉండదు. ఇంకా నెక్స్ట్ డే గృహప్రవేశం అండి. ఆల్రెడీ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే అయిపోయింది. మా హస్బెండ్ అయితే ముందుగా పంపించాము. పిల్లలకి ఎగ్జామ్స్ అలాగే ఇంట్లో టిఫిన్లు అవన్నీ ఉంటాయి కదా చేసుకొని మేమైతే రెడీ అయ్యి వచ్చాము. ఇప్పుడు మేము బయలుదేరి వచ్చేసరికి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే అయిపోయింది. త్రీ ఓ క్లాక్కే పాలు పొంగించేస్తారు కదా, ఇంకా వెంటనే వ్రతం కూడా చేసేస్తారు అనమాట. ఇంకా మార్నింగ్ ఎయిట్ నైన్ అయ్యేసరికి ఇంకా కంప్లీట్ అయిపోద్ది. హోమం చేస్తాను, మేము వెళ్ళేసరికి చేస్తున్నారనమాట. ఈ రూమ్లో అయితే ఇంకా హోమం చేస్తున్నారు కదా, కళ్ళు మంటలు ఇంకా ఉండలేము. అందుకే ఇంకా పైన అయితే వ్రతం చేశారు కదా ఇంకా మూడో ఫ్లోర్లోని, అక్కడికి వెళ్ళి చూసొద్దాం పదండి.
హౌస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే వాస్తు ప్రకారం కిచెను, ఇంకా హాలు, బెడ్రూము, ఇంకా పూజ గది అన్నీ వాస్తు ప్రకారం కట్టారండి. సింపుల్గానే చాలా బాగుంది. సీలింగ్ కూడా డెకరేషన్ చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ అలాగే హౌస్ కూడా మరీ పెద్దగా లేకుండా చిన్నగా లేకుండా ఇలా ఉంటే సరిపోతుందండి ఇంకా ఫ్యామిలీకి. ఈమె అయితే మా ఫ్రెండ్ వాళ్ళ తోటికోడలు అనమాట. మాకు ముందే వాళ్ళ చుట్టాలు, వాళ్ళ తోటికోడలు అందరూ కొద్దిగా పరిచయం కాబట్టి ఇంకా కలిసిపోయాము వాళ్ళలోనే మేము కూడాని. ఇప్పుడు హౌస్ని అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా త్రీ ఫ్లోర్స్ కూడా సేమ్ యాస్టీస్ ఒకేలా ఉంటాయి. బట్ సీలింగ్ ఒకటి, ఇంకా బాల్కనీలో వాల్ డిజైన్ మారుతుందనమాట. ఇంకా త్రీ ఫ్లోర్స్ కూడా యాస్టీస్ ఒకేలా ఉంటాయి అనమాట. ఇక్కడికి వచ్చేసరికి దేవుడి గది వచ్చింది కదా, పూజ మందిరం తర్వాత టీవీ కబోర్డ్ అక్కడ వస్తుంది. ఇదంతా హాలు చాలా పెద్దది, ఎంతమంది వచ్చినా సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ వరకు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి కిచెన్ అనమాట. సపరేట్గా ఫ్రంట్ వైపే కిచెన్ వచ్చింది. అండ్ సపరేట్గా ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు ఫ్రంట్కి అయినా కానీ. అండ్ ఇక్కడికి వచ్చేసరికి వాష్రూమ్ అనమాట, ఎదురుగా ఉంది కదా వాష్రూము. ఇంకా బెడ్రూమ్కి హాల్కి అటాచ్డ్ ఉంటుంది అనమాట. డోర్స్ రెండు ఉన్నాయి. హాల్ కూడా బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి. ఇంకా సరిపోతుంది బెడ్షీట్ అయ్యగా. ఇంకా ప్లేస్ కూడా ఉంటుంది అటు ఇటు తిరగటానికి. హాలు ఇంకా కంఫర్టబుల్గానే ఉన్నాయండి రూములు కూడా, ఇరుగ్గా ఏమీ లేవు. ఇక్కడికి వచ్చేసరికి వాష్రూమ్. బాల్కనీలో నాకైతే ఆ వాల్ ఉంది కదా, డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్దాం రండి. అక్కడ చూడండి, వాల్కి అయితే బుద్ధుడి బొమ్మ పెట్టారు కదా, చాలా చాలా బాగా నచ్చింది నాకు ఆ డిజైన్ అయితే. ఇక్కడైతే హోమం చేస్తున్నారు. ఇంక ఈ రూమ్లో సీలింగ్ అది ఈ విధంగా అయితే పెట్టారు. నెక్స్ట్ ఇంకా వీడియో తీసినా కూడా క్లారిటీగా ఉండదు కదా, అందుకని రూమ్ మొత్తం అయితే ఇంకా కెమెరా తీయలేదు.
నాతో పాటు ఫ్రెండ్ వచ్చింది కదా, వాళ్ళ హౌస్ కూడా ఈ హౌస్ వెనకతలే వాళ్ళు కూడా త్రీ ఫ్లోర్స్ కట్టించుకున్నారు. చూడండి విండోలోంచి కనిపిస్తుంది కదా. వాళ్ళైతే చక్కగా ఇక్కడికి వచ్చిస్తే ఇద్దరు కూడా విండోలోంచి మాట్లాడుకోవచ్చు దగ్గర దగ్గరగా. ఇక్కడ పైన కూడా వెనక ముందే ఉన్నారు, ఇక్కడ కూడా వెనక ముందే ఉన్నారు. నెక్స్ట్ మేము మనమైతే ఇప్పుడు మేడపైకి వెళ్ళిపోదాం రండి. త్రీ ఫ్లోర్స్ కాకుండా స్పెషల్గా ఒక రూమ్ అయితే పెట్టారన్నమాట, పిల్లలు చదువుకోవడానికి. అలాగే గెస్ట్లు ఏమైనా వచ్చినా యూస్ అవుతుంది కదా, అందుకనేసి ఇక్కడ రూమ్ కూడా చూపిస్తుంది చూడండి. చాలా చిన్న రూము, నీట్గా కట్టుకున్నారు. ఇంకా సమ్మర్ టైంలో కూడా మేడపైకి వచ్చి అలాగా పడుకున్నా కానీ వర్షం అది వస్తే ఇంక ఈ రూమ్లోకి వెళ్ళిపోయి పడుకోవచ్చు. సేఫ్టీగా రూమ్ అయితే కట్టారు. ఇంకా వర్క్ అయితే ఉంది కొంచెం. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ అన్నాను కదా, వాళ్ళు అనమాట ఆ హౌసెస్. ఇంకా తను చూస్తుంది. ఇంకా మా యా మా ఏరియా అయితే చూసేయండి, మొత్తం కనిపించేస్తుంది. పైనుంచి చూస్తే కిందకి అలాగే విశాలంగా ఉంటుంది, పిల్లలు సైకిల్స్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా.
గృహప్రవేశం అయిపోతే తిందురులండి.
కాదు, అతను ఒప్పమని వాటర్ పెట్టి వెటకారంగా ఉంది.
మా మా అక్కకు పెట్టు, కాదు మా అక్కకు పెట్టు, మా అక్కకు పెట్టుకుని తినేస్తున్నావేట. మా కోసం పెట్టండి మా అక్కకి తినే.
సరదాగా కాసేపు బావగారిని అయితే ఆట పట్టించాము. వత్తప్పుడైతే నన్ను ఆంటీ ఆంటీ అని ఏడిపిస్తారు, నేను అంకుల్ అంకుల్ అని పిలుస్తాను. ఈరోజు మామూలుగా ఉండదు అనుకున్నాను, కానీ బిజీగా ఉన్నారు కదా, ఇలాంటి టైంలో ఆట పట్టిస్తే బాగోదని వదిలేసాను అనమాట. అండ్ ఇప్పుడైతే పువ్వులు నైట్ కట్టారు కదా, ఇంకా కొన్ని ఉండిపోయాయి అనమాట. అలాగే ఈరోజు నైట్కి కూడా భజన కూడా పెట్టిస్తున్నారు కదా, ఇంకా పువ్వులు ఎందుకు వేస్ట్ చేయడం అనేసి మేమైతే దాంట్లో అయితే గుచ్చేస్తున్నాము. పువ్వుల దండలు కట్టేసినాక కమిటీ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఏరియాలో ఏ ఫంక్షన్ చేయాలన్నా ఇక్కడ ఈ కమిటీ హాల్ దగ్గరే పెడతారనమాట. ఎందుకంటే మా ఏరియాలో ఇంకా కొండలపైకి అవన్నీ చిన్న చిన్న వీధులు కదా, ఇంటి దగ్గర పెట్టడానికి అయితే అవ్వదు. ఈ కమిటీ హాలే తీసుకుంటాం రెంట్కి. అండ్ ఇప్పుడైతే బాక్సులన్నీ తెచ్చాం కదా, అవి బాక్సులు ఓపెన్ చేసి అందులో ఒక చాక్లెట్ వేసి ఇంకా కప్పులు అయితే పెడుతున్నాము. బారసాల అలాంటివి ఏవైనా అయితే ఇంకా తాంబూలం నెయ్యిలు వేసి ఇచ్చేయచ్చు బాక్సులోని. ఇప్పుడు గృహప్రవేశం కాబట్టి ఈ ఐదు వందల బాక్సుల్లో ఇప్పుడు తాంబూలం తెచ్చి వెయ్యాలంటే చాలా చిన్న పని కాదు. అందుకని చాక్లెట్ ప్యాకెట్స్ తెచ్చారనమాట. ఒక్కో చాక్లెట్ వేసి వేసి ఇచ్చేయండి, ఖాళీ బాక్స్ ఇవ్వకూడదని చెప్పి మేమైతే అందుకని క్యాప్లన్నీ మళ్ళీ ఓపెన్ చేసి ఆ చాక్లెట్స్ వేసి ఇంకా ఇచ్చేస్తున్నాము. ఇంకా భోజనాల సెక్షన్ దగ్గరికి వచ్చేసరికి చాలా చాలా బాగున్నాయండి ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడాని.
ఇంకా వంటలు అయితే క్యాటరింగ్కి ఇస్తారు. వంటలన్నీ చాలా చాలా బాగున్నాయి. ఎన్ని ఐటమ్స్ పెట్టినా కానీ మనకి ఇష్టమైన ఐటెం ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఇంతకీ నాకు ఇష్టమైన స్వీట్ ఏంటో చెప్పలేదు కదా మీకు. కోడింగ్ మిల్క్ అండి, అదే జున్ను అండ్ కుల్ఫీ నాకు ఇష్టమైన ఐటమ్స్ అయితే. మా హస్బెండ్తో బయటికి ఎప్పుడు వెళ్ళినా కానీ ముందుగా నేను అడిగేదైతే జున్నే అడుగుతానండి. అది కొద్దిగా ఇస్తారు, ట్వంటీ రూపీస్కి చిన్న ఐస్ క్రీమ్ బాక్స్లు అంత ఇస్తారు, కానీ అదే కొంటారనమాట. మరీ అంతగా తినాలనిపిస్తే మనకి పౌడర్ కూడా దొరుకుతున్నాయి కదా షాపుల్లోని. ఇంకా జున్ను పౌడర్ ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే ఇంటి అందరికీ హ్యాపీ సరిపోతుంది. వీడియోని అయితే ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న ఆల్ అని బటన్ని ప్రెస్ చేయండి. Thank you for watching friends. Bye.